Hello hi friends, welcome back to my channel. ఇవాళ అయితే డ్రై ఫ్రూట్స్ తోటి చిన్నపిల్లలకు చాలా హెల్తీగా ఉండే ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఇది చిన్నపిల్లలకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అంటే కొంతమంది పిల్లలలో ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. వాళ్ళకి ఇలా మార్నింగ్ ఈవినింగ్ ఇలా డ్రై ఫ్రూట్స్ తోటి పొడి చేసి ఇలా డ్రై ఫ్రూట్స్లో పాలల్లో కలిపి ఇస్తే వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. అండ్ మా పెద్దోడికి ఒక నెల రోజుల ముందే చాలా ఫీవర్ వచ్చినుండే, దానివల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువ అయిపోయింది. మాకు డాక్టర్ సజెస్ట్ చేశారు, ఇలా డ్రై ఫ్రూట్స్ని పాలల్లో కలిపి ఇస్తే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తొందరగా వచ్చేస్తుంది అని. అందుకే హాఫ్ హాఫ్ కేజీ dry fruits అనేది తీసుకున్నాము. హాఫ్
హాఫ్ కేజీ కిస్మిస్, హాఫ్ కేజీ బాదం అండ్ హాఫ్ కేజీ జీడిపప్పులు. ఇవి 3-4 ఐటమ్స్ డ్రై ఫ్రూట్స్ని తీసుకున్న తర్వాత లైట్గా ఎంపాలి. లైట్గా ఎంపిన తర్వాత ఇవన్నీ ఒకటే ప్లేట్లో వేసుకొని మిక్సర్లో మిక్సీ పట్టుకోవాలండి. అంటే లైట్గానే ఎంపుకోవాలి.
అంటే జ్వరాలలో చాలా రకాలు ఉంటాయి. టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా అలాంటి జ్వరాలు ఏం రాలేదు. స్క్రబ్ టైఫస్ అని కొత్తగా వచ్చిందంట జ్వరము. చలికాలంలో చిన్నపిల్లల మీద చాలా అటాక్ ఉంటుందంట. ఈ విషయము ఇక మనం ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ వేరే వాళ్ళు ఫేస్ చేయకూడదని పంచుకుంటున్నానండి, మీతోటి షేర్ చేసుకుంటున్నాను. అందుకే చిన్నపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. అవి చలికాలంలో అండ్ తేమగా ఉన్న ప్రాంతంలో అది కంటికి కనిపించని బ్యాక్టీరియా. ఆ బ్యాక్టీరియా వల్ల పిల్లలకు చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఆ బ్యాక్టీరియా వల్ల ఆర్గాన్స్ కూడా ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాంటి బ్యాక్టీరియా మా పెద్ద బాబుకి కుట్టడం వల్ల ఫీవర్ అనేది చాలా అసలు ఎక్కడ చూపించినా ఆయనకి కొంచెమైనా క్యూర్ కాలేదండి. చాలా immunity levels and blood levels కూడా చాలా పడిపోయింది. అండ్ ఆ బ్యాక్టీరియా కుట్టడం 10 రోజుల తర్వాత ఆ ఫీవర్ అనేది తెలుస్తుందంట. బ్యాక్టీరియా విషము బాడీ లోపలికి మొత్తం స్ప్రెడ్ అయిన తర్వాత ఆ జ్వరం ఎలాంటిదో మనకి తెలుస్తుంది. అందుకే జాగ్రత్త పడండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు ఎవరెవరి ఇంట్లో ఉన్నారో వాళ్ళందరూ చాలా కేర్ఫుల్గా ఉండండి. మాకు ఎదురు పడిన సంఘటన ఇంకెవరికి ఎదురు పడొద్దు అనే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఫైనల్లీ అయితే డ్రై ఫ్రూట్స్ని అయితే ఎంపుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ని చూడంగానే మనకు కూడా తినాలనిపిస్తుంది, నాకు కూడా. అందుకే ఒక 2-3 డ్రై ఫ్రూట్స్ అనేది తినేసాను ఎంపుకుంటూనే. అండ్ కిస్మిస్
కిస్మిస్ అనేది కూడా చాలా హెల్త్కు కూడా చాలా మంచిదే. అండ్ ఇప్పుడు మిక్సీ అయితే చేసుకున్నానండి. అన్ని డ్రై ఫ్రూట్స్ కలిపి మిక్సీ అయితే చేసుకున్నాను. ఇప్పుడు నైట్ అవుతుంది. నైట్ టైంలో పిల్లలకి రోజు పాలు వేడి చేసి ఇవ్వడం అలవాటు. కానీ ఇవాళ నుంచి కొంచెం స్పెషల్గా అంటే డ్రై ఫ్రూట్స్ చేశాను కదా, డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటున్నాను. పాప పడుకుంది, అందుకే ఇక పెద్ద బాబుకి చిన్న బాబుకి ఇద్దరికి పాలల్లో డ్రై ఫ్రూట్స్ కలిపి ఇచ్చేద్దామని ఇప్పుడు బనానా కూడా ఇచ్చేస్తున్నాను. బనానా కూడా చాలా మంచిది. డ్రై ఫ్రూట్స్తో పాటు బనానా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా పిల్లలు రోజు తాగడం వల్ల వాళ్ళల్లో ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తొందరగా వస్తుంది అండ్ బలంగా కూడా ఉంటారు. నైట్ పూట వాళ్ళకి పాలల్లో ఇలా డ్రై ఫ్రూట్స్ కలిపి ఇవ్వండి ఫ్రెండ్స్. ఇది చలికాలం కాబట్టి
చిన్నపిల్లలనైతే బయట ఎక్కువగా ఆడిపియకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ చలికాలంలో అండ్ తేమగా ఉన్న ప్రాంతంలో ఆ బ్యాక్టీరియాస్ అనేది ఎక్కువ ఫాస్ట్గా ఫామ్ అవుతుందంట. ఈ వీడియో అందరికీ తప్పక యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.